భద్రాచలం నుండి వెంకటాపురం వరకు ఇసుక లారీల వల్ల రోడ్లు ధ్వంసం అయితే పట్టించుకోని ఎమ్మెల్యే, మా ప్రభుత్వంలో వచ్చిన నిధులతో కరకట్ట తెచ్చితే మేమైతే పట్టాలు కప్పేది, గప్పాలు కొట్టేది మీరు.
అయినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఊరు గొప్పట పేరు దిబ్బాట.
భద్రాచలం నియోజకవర్గానికి నువ్వు చేసిన అభివృద్ధి ఏమిటో చెప్పాలి.
ఎందుకంటే అభివృద్ధి పేరుతోని పార్టీ మారినామని చెప్పుకునేటువంటి స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు మరి వారి అభివృద్ధి ఏందో చూపించాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
6 గ్యారంటీల పేరుతో 120 హామీలిచ్చి ఒకటి కూడా సవ్యంగా అమలు చేయని రేవంత్ ప్రభుత్వం అబద్ధపు హామీలతో ప్రజలను మభ్యపెట్టి ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ నాయకులు ప్రజలను, విద్యార్థులను, వెనకడుగు వర్గాలను మోసం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ ముక్కు నేలకు రాసి సబ్బండ వర్గాల ప్రజలకు క్షమాపణ అడగాలి.
ఎందుకంటే అభివృద్ధి కాదు, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే అభివృద్ధి కాదు అని చెప్పేసి
ఎక్కడ చూసినా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, విద్యార్థుల సంరక్షణ పట్టించుకోలేదని ప్రభుత్వం ఆవేదన వ్యక్తం చేశారు.
భద్రాచలం బాగా వెనకబడి ఉంది, నేను పోతేనే అభివృద్ధిని సాధించగలుగుతా అని చెప్పేసి పోయినటువంటి కష్టపడి గెలిపించినటువంటి కార్యకర్తల్ని కాదని పోయినటువంటి ప్రజల్ని మోసం చేసిండు అని చెప్పేసి, మాయ చేసి నయవంచన గురి చేసిండు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకంటే ప్రధానమైనటువంటి రహదారి భద్రాచలం నుండి వెంకటాపురం వరకు, అంటే మనకు చండ్రుపట్ల వరకు పోయేటువంటి 100 కిలోమీటర్ల రహదారి, ప్రధానమైనటువంటి రహదారి ఏదైతే ఉందో ఈ రహదారి నుండి పోవాలంటే నరకానికైనా కానీ తొందరగా పోవచ్చేమో, కానీ చండ్రుపట్ల వరకు పోవాలంటే ప్రజలు అవస్థలు, అది చెప్పుకునే బాధ కాదు, అది మహాగోస.
డిస్ప్లే కనపడట్లా. హైలైట్.
ఇక మా ధర్నాలతోని మా వాళ్ళు చేసినటువంటి పత్రికా స్టేట్మెంట్తో నా తూరుబాక దగ్గర ఆ కల్వర్ట్ ఒకటి ఏదో కొంత చేస్తూ ఉన్నారు, కానీ అవతల చెర్ల తర్వాత ఉన్నటువంటి ఆ బ్రిడ్జి కుంగిపోయింది, అది అట్లనే ఉంది. అంటే ప్రధానంగా మేము ఏమడుగుతా ఉన్నామంటే ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన అని చెప్పుకొని గొప్పలు చెప్పుకునేటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఖజానానికి గండికొట్టి ప్రజా అవసరాలు గుర్తించకుండా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళ జేబులు నింపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్రమ ఇసుకతోని వేలాది లారీలతోని అక్రమ ఇసుకని హైదరాబాద్ లాంటి నగరాలకు పంపించేసి అడ్డదిడ్డంగా మొత్తం పూర్తిగా అధికార యంత్రాంగాన్ని కూడా బెదిరించి.